నమస్తే. ఇప్పుడు మనం సామ్రాట్ అనే పత్తి విత్తనంలో ఉన్నాము. మనం లాస్ట్ ఇయర్ ఇది కొత్తగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ సామ్రాట్లో మెయిన్ ఉన్న మంచి లక్షణాలు ఏంటంటే కాయ సైజు బాగా లావు వస్తుంది. లావు ఉండటంతో పాటు కాయలు కూడా దగ్గర దగ్గర వస్తాయి అన్నట్టు, దగ్గర దగ్గర కాపు ఉంది. ఆ, పత్తి తీయగానే చాలా బరువు వస్తుంది, వెయిట్ వస్తుంది. వెయిట్ రావడం కారణం ఏంటంటే దాంట్లో తొమ్మిది నుంచి పది గింజలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే పత్తి బాగా వెయిట్ వస్తుంది అన్నట్టు. తర్వాత పత్తి కూడా చూడండి, ఈడ నేను ఆరు అడుగులు ఉంటాను, నాకన్నా కూడా ఇంకొక హైట్ ఎక్కువ, అంటే ఇంకొక వన్ ఫీట్ హైట్ ఎక్కువ వచ్చింది. అంటే ఇది నల్లరేగడి పొలము, మంచి సాయిలు, బలం కళ్ళ పొలం కాబట్టి ఇంత హైట్ వచ్చేసింది. లేకపోతే ఐదున్నర నుంచి ఆరు అడుగులు వస్తుంది. ఈ రైతు ఏం చేశాడంటే సిక్స్ ఫీట్ దాటగానే తల కొట్టేశాడు. తల కొట్టడం వల్ల ఏమైందంటే చూడండి, ఆయనకి కింద ఏదైతే సైజు ఉందో కాయ, పైన కూడా అదే సైజు వచ్చింది. ఎన్ని వచ్చాయి కాయలు? One two three four five six seven eight nine. ఒక కొమ్మకి తొమ్మిది కాయలు ఉన్నాయి. మొత్తం అంతే ఉంది. చెట్టు మొత్తం కూడా తొమ్మిది కాయలతో ఉంది. పత్తి కూడా చాలా ఈజీగా వస్తుందండి, తీయగానే మంచి ఈజీ ఈజీ పికింగ్. చూడండి ఎంత ఈజీగా వస్తుందో, ఈజీ వస్తుంది, మొత్తం క్లియర్గా వస్తుంది, ఏడా ఇరుక్కొని కూడా ఇరుక్కోవట్లేదు. చూడండి రెండు గుబ్బలకి ఎంత పత్తి వచ్చిందో. బరువు కూడా ఉన్నది, బాగా వెయిట్ ఉన్నది, ఈజీగా వస్తుంది పికింగ్. చూడండి మొత్తం చేను అంతా కూడా సేమ్ ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, ఇటు రండి. ఇది చూడండి ఇక కాయలు one two three four five six seven eight. ఇది చిన్న కూడా దీంట్లో కలిపితే తొమ్మిది ఉన్నాయి. మొత్తం మొత్తం ఇలానే ఉంది చేను అంతా. చూడండి ఎంత బాగుంది. మంచి బిగ్ బోల్ సైజు, దగ్గర దగ్గర కాపు. దీంట్లో ఇంకోటి ఏంటంటే జనరల్గా కాయ సైజు దాంట్లో ఏంటంటే సకింగ్ పెస్ట్ ఎక్కువ వస్తుంది. మనం చూసినంటే గత అనుభవం బట్టి చూస్తే ఏంటంటే కాయ సైజు ఉన్న రకాలలో మనకి దోమ శాతం ఎక్కువ ఉంటుంది. దీంట్లో చూస్తే దీనికి ఒక మంచి లక్షణం ఏంటంటే దోమ రాదు, చాలా తక్కువ వస్తుంది దోమ. చాలా బాగుంది, చాలా మంచి వెరైటీ ఇది. మంచి ఫ్యూచర్లో రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం, చాలా బాగుంది.